ఆత్మీయ మిత్రులారా, ఈ వీడియోలో ప్రధాన భూమిక వహించి ఈ వీడియోకు కారణభూతమైన ఒక అమర గాయకుని గురించి ముందు కొన్ని మాటలు మీకు చెప్తాను. పరిచయమే అవసరం లేని ఘంటసాల ఒక సంగీత కళాశాల. ఘంటసాల మధురసాల మంజుల వాగ్విలాసాల హేళ, గుబాలించే పువ్వుల సుగంధ సువర్ణలతా వితానమాల. ఆయన్ని పొగడి పొగడి అలిసిపోవాల్సిందే తప్ప తనివి తీరదు. గంభీరమైన కంఠస్వరం, ధ్వని పలికించే సరిగమల తరగని గని ఆ మహనీయుడు. పరవశుడై వివశుడైపోవాల్సిందే శ్రోత. మనను ఆనంద సాగరంలో ముంచెత్తిన చాలా ప్రీతిపాత్రమైన ఓల్డ్ సాంగ్స్, అఫ్కోర్స్ లేశమాత్రం బోల్డ్, కానీ అంతా గోల్డ్మయం అయిన పాటల కూర్పు, వాటికి ప్రామాణికమైన బాణీలు, అలరించే సంగీతం, ఆ మధుర గాయకుని గొంతులో ఒలికించిన గమకాలు సరిగమలు చాలా చాలా గొప్పగా ఉంటాయి. నైన్టీన్ ఫిఫ్టీస్ నైన్టీన్ సిక్స్టీస్లో సాహిత్యం శ్రద్ధగా జాగ్రత్తగా ఎంపిక చేసుకున్న పదజాలంతో యతి ప్రాస లయలకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి యుగం అది. ఎంపిక చేసుకున్న రాగంలో అనురాగం పండించిన సరాగాల కేలీ విలాసం గొప్పగా ఉండేది ఆ పాటలలో. సినారే కలంలో మనసులు కలిసి మనువులు వెలసి బిడియపడే సన్నివేశాన్ని గానంలో రంగరించి సింగారించిన తుమ్మురుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. శ్రీ తిరుపతమ్మ కథ చిత్రంలో ఘంటసాల గారు ఆలాపించిన ఒక పాట మధురాతి మధురంగా ఉంటుంది. పూవై విరిసిన పున్నమి వేళ బిడియము నీకేలా బేలా. పూవై విరిసిన పున్నమి వేళ బిడియము నీకేలా బేలా. పూవై విరిసిన పున్నమి వేళ. చల్లని గాలులు సందడి చేసే తొలి తొలి వలపులు తొందర చేసే. చల్లని గాలులు సందడి చేసే తొలి తొలి వలపులు తొందర చేసే. జలతారచుల మేలి ముసుగులో తలను వాల్తు వేళ బేలా. పూవై విరిసిన పున్నమి వేళ బిడియము నీకేలా బేలా. పూవై విరిసిన పున్నమి వేళ. మొదట మూగినవి మొలక నవ్వులు పిదప సాగినవి బెదరు చూపులు. మొదట మూగినవి మొలక నవ్వులు పిదప సాగినవి బెదరు చూపులు. ఆ తెలిసెనులే నీ తలపులేమిటో తొలగిపోదు వేళ బేలా. పూవై విరిసిన పున్నమి వేళ బిడియము నీకేలా బేలా. పూవై విరిసిన పున్నమి వేళ. తీయని వలపుల పాయసమాని మాయని మమతల ఊయలలూగి.
తీయని వలపుల పాయసమాని మాయని మమతల ఊయలలూగి ఇరువురమొకటై పరవశించగా ఇంకా జాగేలా బేలా పూవై విరిసిన పున్నమి వేళ బిడియము నీకేలా బేలా పూవై విరిసిన పున్నమి వేళ. డాక్టర్ చక్రవర్తి చిత్రం అత్యంత మనోహరం, అజరామరం. ఆ సినిమాలో సుధలూరించే అద్భుతమైన ఎన్నెన్నో గీతాలున్నాయి. ఇవాళ మనం ఎంపిక చేసుకున్నటువంటి పాట గీత రచయిత ఎవరో తెలుసా? మన విప్లవ కవి శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఆయన ఒక ఫైర్ బ్రాండ్, మన అందరికీ తెలుసు. కానీ అనురాగ సుమాలు అందించి భావోద్వేగాలను పండించే ప్రేమ ప్రేమ కవి కూడా. శ్రీశ్రీ గారి ప్రేమ గీతాలు మనం కొన్ని విన్నాం ఆల్రెడీ. ఎన్నిసార్లు విన్నా తనివి తీరని మహోన్నత మధుర భావ వీచికలవి. Hats off to the greatest and versatile poet. మృదు మధురమైన సంగీతాన్ని సాలూరి వారు అందిస్తే ఘంటసాల సుశీలమ్మలు పాడినటువంటి యుగల గీతం, ప్రణయ గీతం ఈ కవితా సుమం సుందర స్వప్నం. ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా తెలియ కానుక, ఈ మౌనం ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక, ఈ మౌనం. ఇన్ని నాళ్ళ మనవలపులు వికసించుట ఇందుకా, ఇన్ని నాళ్ళ మనవలపులు వికసించుట ఇందుకా, మమతలన్నీ తమకు తామే మమతలన్నీ తమకు తామే అల్లుకొనెడు మాలిక, ఈ మౌనం ఈ బిడియం ఇదేనా ఇదేనా చెలియ కానుక ఈ మౌనం. మాటలలో తెలుపలేదు మనసు మూగ కోరిక. ఆహా ఓహో ఆహా. మాటలలో తెలుపలేదు మనసు మూగ కోరిక. కనులు కలిసి అనువరించు ప్రణయ భావగీతిక. ఈ మౌనం ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక ఈ మౌనం. ఏకాంతము దొరికినంత ఎడమో మానీ వేడుక. ఏకాంతము దొరికినంత ఎడమో మానీ వేడుక. ఎంత ఎంత ఎడమైతే ఎంత ఎంత ఎడమైతే అంత తీపి కలయిక. ఆ, ఈ మౌనం ఓహో ఈ బిడియం ఇదేనా ఇదేనా చెలియ కానుక ఈ మౌనం ఓహో ఈ బిడియం ఇదేలే ఇదేలే మగువ కానుక ఈ మౌనం. కొన్ని పాత సినిమా పాటలు ప్రేక్షకుల మదిలో పూర్వాశ్రమంలో తమకు ఎదురైన మధురమైన అనుభూతులు మరియు జ్ఞాపకాలను తట్టిలేపుతాయి. ఆ మ్యూజిక్ వింటే చాలు. ఈ వీడియోలో మనం ఎంపిక చేసుకున్న పాటలు ప్రేమ ప్రపంచంలో విహరిస్తున్న ప్రియుడి ఫీలింగ్స్ అండ్ థాట్స్ ప్రకృతిలో వచ్చే మార్పులకు అనుగుణంగా ఉంటాయని చెప్పకనే చెప్తాయి. మిత్రులారా, ఈ వీడియోలో తెలుగు జాతిరత్నాలైన రెండు మంచి పాత పాటలను ఎంపిక చేసుకుని ఒకసారి పరిశీలించాం. వచ్చే వీడియోలో యువగళాల సంపూర్ణమైన విజయం చూసిన రెండు కొత్త పాటలను పాడుకోవడానికి ప్రయత్నిద్దాం. అంతవరకు సెలవు మరి. Bye my friends.